ప్రభునందు ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుకుందాం. కృపా కనికరం గల దేవ, ఈ ఉదయకాలము వాక్యం ద్వారా మాలో ప్రతి ఒక్కరితో మాట్లాడి మమ్మలను బలపరచుమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామంన అడిగి వేడుకుంటున్నాము. ఆమెన్. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాల సమయము ఎఫెసీలకు రాయబడినటువంటి పత్రిక 3వ అధ్యాయంలోని ధారావాహిక ధ్యానాల్లో 6వ వచనాన్ని మనం ధ్యానించుకొనుచున్నాము. క్రీస్తు యేసునందు సహవారసులు అనేటువంటి ధ్యానాంశాన్ని ధ్యానించుకుంటున్నాం. వాగ్దానములలో పాలివారై ఉన్నారు. క్రీస్తు యేసునందు వాగ్దానములలో పాలివారై ఉన్నారు. Sharing the promises in Christ Jesus. యేసు ప్రభుల వారిలో విశ్వాసముంచినటువంటి వారు, వారు యూదులైనప్పటికీ యూదులు కాని వారైనప్పటికీ దేవుని వాక్యంలోని వాగ్దానాల్ని పంచుకుంటారు. ఇంకా మనం కొంత ఆలోచన చేస్తూ అధ్యయనం చేస్తే పాత నిబంధన అంతట్లో అబ్రహాముతో దేవుడు తన వాగ్దానాన్ని, విశ్వాస ప్రయాణాన్ని ప్రారంభించి ఆ తరువాత కాలంలో కుమారులు, కుమారుల కుమారులు, ఆ జనాంగం అంతటితో నిబంధన చేసుకుని, అబ్రహాముతో చేసుకున్న నిబంధన, యాకోబుతో మాట్లాడినటువంటి రీతి, మోషేతో చేసుకున్నటువంటి నిబంధన, యాకోబుతో బేతేలు యొద్ద మాట్లాడినటువంటి మాటలు, నిబంధనలు, వీటిని బట్టి ఇశ్రాయేలు ప్రజలు తరచుగా మేము నిబంధన యొక్క వారసులము, నిబంధన పొంది ఉన్నటువంటి వారము అనేటువంటి ఒక ధీమా కలిగి మేము మాత్రమే దేవుని బిడ్డలము అనేటువంటి ఒక ఆలోచన కలిగి ఉన్నారు. ఈ మాట కలిగి ఉండడానికి కారణం, దేవుడు ఐగుప్తు నుండి ఇశ్రాయేల్ని తీసుకొచ్చేటప్పుడు ఇశ్రాయేలు కొరకు మాట్లాడువారు ఎవరు లేరు. వారు అనాథలుగా ఉన్నటువంటి స్థితి. ఎందుకంటే ఐగుప్తు వారు సొంత దేశం కాదు, వారు పౌరులు కాదు, వారి తరపున మాట్లాడేవారు లేరు, వారు మావారు అని చెప్పుకోవడానికి ఎవరు లేరు. కనుక అటువంటి దుర్భరమైన స్థితిలో దేవుడు నా ప్రజలైన ఇశ్రాయేలు వారికి ఎవరూ లేరు అని వారిని చులకనగా చూస్తున్నారు. వారికి ఎవరు లేరు కదా అని వారిని నిర్లక్ష్య పెడతా ఉన్నారు. వారికి ఎవరు లేరు కదా అని వారి మీద దౌర్జన్యం చేస్తున్నారు కదా, వారి పక్షమున ఇదిగో బలవంతుడైనటువంటి దేవుడు ఉన్నారు కనుక వారు నా ప్రజలు అని తెలియజేసినారు. అక్కడి నుంచి ప్రయాణమైనటువంటి ఆ జీవితము, వారు మేము దేవుని ప్రజలము, మేము మాత్రమే దేవుని ప్రజలము అనే స్థాయికి వాళ్ళు వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయి ఇతరులను కొంత చిన్న చూపు చూసేటువంటి హృదయము, మనసు వారిలో కూడా కలిగింది. కానీ ఇప్పుడు యేసు ప్రభుల వారి ద్వారా పౌలు గారు ఏమని తెలియజేస్తున్నారంటే, పాత నిబంధనలో ఎన్నో వాగ్దానాలు పొందుపరచబడి ఉంటే వాటిలో ఇప్పుడు క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచుతున్న ప్రతి వారు, యూదులు కాని వారు కూడా సమానమైనటువంటి వారుగా, వాగ్దానాన్ని అనుభవించేటువంటి వారిగా, వాగ్దానాల్ని పంచుకొనడంలో సమానమైనటువంటి వ్యక్తులుగా ఉండడానికి పిలువబడ్డారు అని చెప్తా ఉన్నారు. అబ్రహాము ద్వారా పొందినటువంటి దీవెనలు అబ్రహాము బిడ్డలైనటువంటి వారందరికంటే విశ్వాసము యేసుప్రభుల వారిలో విశ్వాసం ఉంచిన ప్రతి వారు కూడా ఈ వాగ్దాన ఫలాన్ని పొందుకొనడానికి అర్హులే. చాలా సందర్భాల్లో కొన్ని ప్రశ్నలు అడుగుతారు, అయ్యా యేసు ప్రభు నుంచి మనం లెక్క చూస్తూ ఉన్నాం కదా, ధర్మశాస్త్రం కొట్టివేయబడింది అంటాం కదా, కృప గురించి మాట్లాడుతూ ఉన్నాం కదా, మళ్ళీ పాత నిబంధన ఎందుకంటే ఇక్కడ గమనించండి, పాత నిబంధనలో ఉన్నటువంటి వాగ్దానాలన్నిటినీ కూడా యేసు ప్రభుల వారి ద్వారా ఆయనలో విశ్వాసం ఉంచిన ప్రతి వారు సమానమైనటువంటి వారులుగా, వాగ్దాన ఫలములను అనుభవించేటువంటి వారిగా మారుస్తున్నట్లుగా దేవుని వాక్యంలో మనం ఈ ఉదయకాలం గమనించుతూ ఉన్నాం. అటువంటి గొప్ప ధన్యకరమైనటువంటి అనుభవాన్ని సంఘానికి ఇచ్చినారు. పాత నిబంధన అంతా కూడా యేసు ప్రభుల వారి రాకడ గురించి, ఆయన గురించిన ప్రవచనాల గురించి, యేసు ప్రభుల వారు ఆది నుంచి ఉన్నటువంటి దేవుడు ఆయన అనేక రీతులుగా మనకు వాక్యంలో దర్శనమిస్తూ ఉన్నారు. క్రీస్తు కేంద్రితమైనటువంటి ఆధ్యాత్మిక దృష్టితో, ఆత్మీయ దృష్టితో చూస్తూ ఉంటే అనేక సత్యాల్ని చూస్తాం. అయితే ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం, భక్తులకు చేయబడినటువంటి వాగ్దానాలన్నీ కేవలం వారి కొరకు, వారి బిడ్డల కొరకే కాదంట. ఇప్పుడు క్రీస్తు యేసులో విశ్వాసం ఉంచిన వారందరూ కూడా సమానమైనటువంటి వారసులే. కీర్తనలో ఎన్నో దీవెనకరమైనటువంటి వాగ్దానాలు, ఇశ్రాయేలు ప్రజలతో చేయబడినటువంటి ఎన్నో గొప్ప మాటలు, ఆ వాగ్దాన ఫలములన్నిటినీ మనం అనుభవించడానికి దేవుడు మనల్ని కూడా వారితో సమానంగా, ఎవరైతే దేవుని బిడ్డలు, దేవుని ప్రజలు అని వాక్యంలో ఒకసారి రాయబడిందో, ఇప్పుడు వారితో సమానంగా మనల్ని కూడా తీసుకుని వెళ్తూ ఉన్నారు. చాలా సందర్భాల్లో దేవుని పిల్లలు, దేవుని బిడ్డలు, దేవుని ఇంటి వారు అంటాం. ఇది పౌలు గారి రచనలో మాత్రమే కాదండి. ఇప్పుడు గమనించండి, పాత నిబంధన వస్తున్నటువంటి ఆ నిబంధన మనతో కూడా దేవుడు ఏకీభవించి చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ ఉదయకాలం యేసు ప్రభుల వారి నందు విశ్వాసముంచిన మనమందరము ఎంత ఉన్నతమైన స్థితికి ఎత్తబడుతున్నాం. దేవుడు ఎంత ప్రేమను మన యెడల కనపరిచినాడు. మనం ఎక్కడో ఉన్నటువంటి స్థితి నుంచి ఈరోజు దేవుని బిడ్డలు అనేటువంటి పేరునిచ్చి తన ఇంటి వారినిగా మార్చి వాగ్దాన ఫలములను కూడా మనల్ని సమాన వారసులుగా చేసిన ఆ గొప్ప ప్రేమను బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుందాము, ప్రార్థించుదాము. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యము విన్న ప్రతి బిడ్డను ఆశీర్వదించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని, వాక్యానుసారంగా నడిచేటువంటి హృదయము, మిమ్మల్ని వెంబడించే మనసు, మిమ్మల్ని హత్తుకునేటువంటి జీవితం దయచేయండి. ప్రతి వారి అవసరతల అక్కర్లను తీర్చమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం. Amen. God bless you.